అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా వ్యక్తిగత పరిశుభ్రత కావచ్చు, పరిసరాల పరిశుభ్రత కావచ్చు, మరి ఇవన్నీ కూడా చక్కబెట్టుకున్నట్లయితే ఈగలు దోమలు రాకుండా ఉంటాయి. వాటితో పాటు మరి చికెన్ గున్యా కానీ డెంగ్యూ జ్వరాలు కానీ వస్తున్నాయంటే కేవలం అది దోమకాటు వల్లనే. కాబట్టి ఆ దోమలు రాకుండా ఏ విధంగా నివారణ చర్యలు తీసుకోవాలనేది మరొక పాట ద్వారా తెలుసుకుందాం. దోమలు చిన్నవి రోగాలేమో పెద్దవి, చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నవి.
దోమలు చిన్నవి రోగాలేమో పెద్దవి, చూసి చూడనట్టుంటే ప్రాణాలేమో తీస్తాయో దోమలు చిన్నవి.
దోమలు చిన్నయి రోగాలేమో పెద్దవి, చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి.
దోమలు చిన్నవి రోగాలేమో పెద్దవి,
చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో
దోమలు చిన్నవి.
చికెన్ గున్య వ్యాధిరా చికెను తింటే రాదురా, చికెన్ గున్య
వ్యాధిరా చికెన్ తింటే రాదురా,
అన్నా చికెన్ గున్య వ్యాధిరా చికెన్ తింటే రాదురా.
చికెన్ గున్య వ్యాధిరా చికెన్ తింటే రాదురా.
వైరస్ ఉన్న దోమ గుడితే చికెన్ గున్య వస్తదో దోమలు చిన్నయే
దోమలు చిన్నవి
రోగాలేమో పెద్దయి, చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో
దోమలు చిన్నవి.
దోమలు చిన్నయి రోగాలేమో పెద్దయి,
చూసి చూడనట్టుంటే
ప్రాణాలను తీస్తాయో దోమలు.
చిన్నవి.
డెంగ్యూ దోమరా టైగరు దాని పేరురా,
డెంగ్యూ దోమరా టైగరు దాని పేరురా,
అన్నా డెంగ్యూ దోమరా టైగరు దాని పేరురా.
డెంగ్యూ దోమరా టైగరు దాని పేరురా.
పట్టపగల మనసు గరిసి ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయే రోగాలేమో పెద్దయి, చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో
చిన్నవి దోమలు చిన్నవి.
దోమలు చిన్నయి రోగాలేమో పెద్దయి.
చూసి చూడనట్టుంటే ప్రాణాలు తీస్తాయో దోమలు చిన్నవి.
ఆహా మంచి నీటి నిలువలో మురుగు కాల్వ మురుగులో, మంచి మురికి అక మంచి నీటి నిలువలో మురికి కాల్వ మురుగులో,
మంచి నీటి నిలువలో మురుగు కాలువ మురుగులో, మంచి నీటి నిలువలో మురుగు కాలువ మురుగులో.
ఏడిస్ దోమ గుడ్లు పెట్టి సక్కనైన నెలవురో దోమలు చిన్నయే
దోమలు చిన్నవి
రోగాలేమో పెద్దయి, చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో
దోమలు చిన్నవి.
దోమలు చిన్నయి రోగాలేమో పెద్దయి, చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి, చూసి చూడనట్టు.